మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి వరలక్ష్మి శరత్ కుమార్ ఇకపై దర్శకురాలిగా, నిర్మాతగా కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. తన 'దోస డైరీస్' బ్యానర్పై 'సరస్వతి' అనే థ్రిల్లర్ సినిమాతో అరంగేట్రం చేస్తున్నారు. ఈ చిత్రంలో ఆమెతో పాటు ప్రియమణి, ప్రకాశ్ రాజ్ వంటి ప్రముఖ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. తెలుగు, తమిళంలో వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉండే నటి వరలక్ష్మి శరత్ కుమార్ ఇప్పుడు కొత్త జర్నీ మొదలుపెట్టింది. కెరీర్ ప్రారంభంలో హీరోయిన్, రీసెంట్ టైంలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా మూవీస్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా దర్శకురాలిగా, నిర్మాతగా మారిపోయింది. ఈ మేరకు అధికారిక ప్రకటనతో పాటు కొత్త చిత్రాన్ని కూడా అనౌన్స్ చేసింది. తండ్రి sarath కుమార్ వారసురాలిగా ఇండస్ట్రీలోకి వరలక్ష్మి పదమూడు ఏళ్లుగా సినిమాలు చేస్తోంది. దక్షిణాదిలోని అన్ని భాషల్లోనూ నటించింది. ఈ ఏడాది నాలుగు చిత్రాలతో ప్రేక్షకులు ముందుకొచ్చింది. ఇప్పుడు సడన్గా 'సరస్వతి' అనే మూవీని ప్రకటించింది. ఈ మూవీకి దర్శకత్వం వహించడంతో పాటు నిర్మాతగానూ వరలక్ష్మి వ్యవహరించనుంది. థ్రిల్లర్ కాన్సెప్ట్తో తీసిన ఈ చిత్రంలో వరలక్ష్మి, ప్రియమణి, ప్రకాశ్ రాజ్, నవీన్ చంద్ర కీలక పాత్రధారులు. తమన్ సంగీతమందిస్తున్నాడు. చెల్లి పూజతో కలిసి వరలక్ష్మి ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. దోస డైరీస్ పేరుతో నిర్మాణ సంస్థని కూడా ప్రారంభించింది. గతేడాది నికోలాయ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న ఈమె ఇప్పుడు దర్శకనిర్మాతగా ఎలాంటి ఫలితం అందుకుంటుందో చూడాలి. వచ్చే ఏడాది ఈ చిత్రం థియేటర్లలోకి రావొచ్చు. నటిగా పేరు తెచ్చుకున్న వరలక్ష్మి శరత్ కుమార్ ఇప్పుడు దర్శకురాలిగా, నిర్మాతగా సినీరంగంలో మరో మెట్టు ఎక్కింది. తన మొదటి సినిమా 'సరస్వతి'తో ఎలాంటి విజయం అందుకుంటుందో చూడాలి.